Hello friends, welcome to our channel. So friends, Telangana ప్రజలకైతే ఒక పెద్ద గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. సో ఫిబ్రవరి చివరిలో రేషన్ కార్డు దరఖాస్తులు అని ఉంది. కాకపోతే ఇది ఫిబ్రవరి చివరిలో కూడా కాదు, ఫస్ట్ వీక్లో అని చెప్పొచ్చు. సో ఎలా అప్లికేషన్ నింపాలి, ఎక్కడ ఇవ్వాలి అనేది ఈ వీడియోలో చెప్తున్నాను. సో వీడియోలో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా మిస్ చేయకండి. ఎందుకంటే ఫామ్ని ఎలా ఫిలప్ చేయాలి, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది. ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో వీడియోలో వెళ్ళిపోదాము. సో మళ్ళీ మీ సేవల వద్ద క్యూ కట్టాల్సిందే అంట, హైదరాబాద్ ఆర్టికల్లో వచ్చిందన్నట్టు. ఇది నమస్తే తెలంగాణ న్యూస్ పేపర్లో ఆర్టికల్ వచ్చిందన్నట్టు. కొత్త రేషన్ కార్డుల కోసం ఫిబ్రవరి నెల ఆఖరిలో దరఖాస్తులను పౌర సరఫరా శాఖ నిర్ణయం తీసుకున్నట్టు వాళ్ళు తెలిపారంట. సో ఇప్పటికే కొత్త రేషన్ కార్డుల కోసం 6 గ్యారెంటీల దరఖాస్తుతో పాటు విడిగా దరఖాస్తులు తీసుకున్నారంట. కాకపోతే అది అప్రాక్సిమేట్లీ దాని అంచనా కోసం అని చెప్పేసి ఒక ప్రత్యేక సాఫ్ట్వేర్ రూపొందించారంట. సో దాని ద్వారా అయితే కొత్త రేషన్ కార్డులను వాళ్ళు తీసుకుంటారు అన్నట్టు మీ సేవ ద్వారానే. సో ప్రస్తుతం అయితే 20 లక్షల మంది అయితే లబ్ధిదారు అన్నట్టు. సో రాష్ట్రంలో 20 లక్షల మంది అప్లికేషన్ పెట్టుకోగా వాళ్ళు 2.86 కోట్ల మంది లబ్ధిదారులు ఉన్నారని చెప్పేసి ఉంది. సో మీ సేవలో మనం ఎప్పుడైతే అప్లికేషన్ పడుతుందో, సో అప్లికేషన్ ఎలా ఫిల్అప్ చేయాలనేది ఇప్పుడు చూద్దాము. సో ఫామ్ అనేది ఇలా ఉంటుంది అన్నట్టు. న్యూ రేషన్ కార్డు ఇక్కడ చూసుకోవచ్చు మీరు. సో new ration card అనేది మీ సేవలో ఫామ్ ఇలా ఇస్తారు అన్నట్టు. సో ఇక్కడ కార్డు టైప్ ఉంటుంది అన్నట్టు. సో పింక్ కలర్ ఉంటుంది, ALP, AAP, అలాగే అంటే తెల్ల రేషన్ కార్డు, అలాగే పింక్ రేషన్ కార్డు, అలాగే సో టైప్స్ ఉంటాయి అన్నట్టు. సో మీ డీలర్ని అడగండి. సో మీ డీలర్ అంటే మీ గ్రామంలో లేకపోతే వార్డా వాళ్ళు చెప్తారు అన్నట్టు. సో ఇది ఇంపార్టెంట్ అన్నట్టు. సో దాని తర్వాత ఇక్కడ చూడవచ్చు EID, enrolment ID లేదా UID అంటే యూనిక్ ఐడెంటిఫికేషన్ నెంబర్ అన్నట్టు. సో ఈ ఫుల్ ఆధార్ కార్డులో అయితే EID అలాగే UID అనేది వాళ్ళు ప్రొవైడ్ చేస్తారన్నట్టు. ఫుల్ ఆధార్ కార్డు ఏదైతే ఉంటుందో సో అందులో ఈ రెండు ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ స్టార్ గుర్తులు అయితే ఏదైతే ఉందో సో ఇవి చాలా ఇంపార్టెంట్ అన్నట్టు. సో మీరైతే అవి కూడా ఫిలప్ చేసేయండి. So name of head of family. So చాలామంది అయితే బాయ్స్ పెట్టాలనుకుంటారు, గర్ల్స్ పెట్టాలా లేకపోతే అలా కన్ఫ్యూజ్ అవుతారు అన్నట్టు. సో మీరు ఒకటి అబ్జర్వ్ చేయాలి ఏంటిదంటే, మన ప్రభుత్వం అనేది మహిళలకై ఎక్కువ పథకాలు అనేది రూపొందించడం జరుగుతుంది అన్నట్టు. సో ఫీమేల్ పేరు పెట్టడం చాలా బెటర్ అని చెప్పొచ్చు. సో అది దాని తర్వాత కింద చూసుకోవచ్చు, ఇన్ లోకల్ లాంగ్వేజ్ అని ఉంది. సో పైన మీరు తెలుగులో రాసి మళ్ళీ కిందికి కూడా తెలుగులో రాయొచ్చు, లేకపోతే ఇంగ్లీష్లో కూడా రాయొచ్చు. సో ఇంగ్లీష్లో రాసిన తర్వాత మళ్ళీ తెలుగులోనే కింద లోకల్ లాంగ్వేజ్లో రాయాల్సి ఉంటుంది. ఒకవేళ ఉర్దూ అయితే హిందీలో రాయాల్సి ఉంటుంది. సో దాని తర్వాత ఈ ఫ్యామిలీ హెడ్ ఎవరైతే ఉన్నారో సో వారి మదర్ నేము ఇక్కడ రాస్తారన్నట్టు. సో దాని తర్వాత కింద తెలుగులో రాస్తారన్నట్టు. సో దాని తర్వాత ఫాదర్ నేము, అలాగే లోకల్ లాంగ్వేజ్లోనే మళ్ళీ సేమ్ ఫాదర్ నేమ్ అనేది ఇక్కడ రాసేస్తారు. సో దాని తర్వాత జెండరు ఫీమేలే పెట్టండి. సో ఒకవేళ ఫీమేల్ లేకపోతే మేల్ నేమ్ అలాగే మేల్ రాయండి. దాని తర్వాత స్పౌస్ నేమ్, భర్త లేకపోతే భార్య పేరు. సో సుమన్ అని నేను రాసేసిన. సో డేట్ ఆఫ్ బర్త్ చూసుకోవచ్చు ఇక్కడ. సో డేటు అలాగే మంత్ అలాగే ఇయర్ ప్రకారంగా ఇక్కడ ఫుల్ డేట్ ఆఫ్ బర్త్ అనేది మెన్షన్ చేయండి. ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ ఉందో సో దానికి ప్రూఫ్గా అయితే ఆధార్ కార్డులో ఉన్నట్టే పెట్టండి, లేదా మీ ఏజ్ ఇక్కడ మెన్షన్ చేసేయండి. సో ఏజ్ ప్రకారంగా అయితే డేట్ ఆఫ్ బర్త్ ఆధార్ కార్డుకు సంబంధించిన ప్రకారంగానే ఇక్కడ రాయండి, లేదంటే రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అన్నట్టు. అది కాకుండా వెరీ వెరీ ఇంపార్టెంట్ అన్నట్టు. సో ఇక్కడ ప్రొఫెషనల్ డీటెయిల్స్ వచ్చేసి ఆక్యుపేషన్ వచ్చేసి అగ్రికల్చర్ లేదా ప్రైవేట్ జాబా లేకపోతే గవర్నమెంట్ సెక్టరా, మీరేం చేస్తున్నారో సో ఇక్కడ అయితే అది పెట్టండి. నాకు తెలిసినంత వరకు 99% అయితే అగ్రికల్చర్ అలాగే లేబర్ వాళ్ళకు, అలాగే ఎవరైతే యాన్యువల్ ఇన్కమ్ అన్నట్టు. సో యాన్యువల్ ఇన్కము 2 lakhs below అంటే అది క్రాస్ మించి ఉండకూడదు అన్నట్టు. సో యాన్యువల్ ఇన్కమ్ అనేది 2 lakh కంటే బిలో ఉన్న వారికి అయితే అప్రూవల్ అవుతుందంట అని చెప్పచ్చు. సో 100% అప్రూవల్ అవుతుంది అంటే 2 lakhs కంటే బిలో అయితే. ఒకవేళ బిజినెస్ ట్యాక్స్ కట్టే వాళ్ళకైతే రిజెక్ట్ అయిపోతుంది, మీరు పెట్టిన వేస్ట్ అన్నట్టు. సో ఇక్కడ చూడండి గ్యాస్ కనెక్షన్ డీటెయిల్స్ అని ఇచ్చిండు. సో గ్యాస్ కనెక్షన్ స్టేటస్ దీపం అలాగే డబుల్ సింగిల్ నో సిలిండర్. నాకైతే సిలిండర్ లేదు, ఎందుకంటే ఇదంతా కొత్త సిలిండర్ తీసుకోవాలంటే రేషన్ కార్డు అయితే మాండేటరీ. రేషన్ కార్డు అలాగే ఆధార్ కార్డు బ్యాంక్ బుక్ అయితే అడుగుతారు కాబట్టి మనకు అయితే రేషన్ కార్డు లేదు. ఒకవేళ ఇన్ కేస్ ప్రైవేట్గా తీసుకొని ఉంటే మాత్రం ఇక్కడ మీరు డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది అన్నట్టు. Gas agency, gas company, consumer number అన్నట్టు. సో దాని తర్వాత రెసిడెన్షియల్ అడ్రస్ అన్నట్టు. సో చాలా ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు రెసిడెన్షియల్ అడ్రస్ అనేది. ఏం మిస్టేక్ పోకుండా చాలా అంటే చాలా జాగ్రత్తగా అయితే ఫిలప్ చేయండి ఇక్కడ. సో డోర్ నెంబర్ మీకు ఏముండదో సో అది హౌస్ నెంబర్ చూసి కరెక్ట్గా వేసేయండి. సో 1 2 3 డాష్ డాష్ పెట్టేసిన. సో దాని తర్వాత ల్యాండ్ మార్క్. సో ఒకవేళ మీ వీధినా లేకపోతే కాలనీయా లేకపోతే అదేంటిది అనేది ల్యాండ్ మార్క్లో రాయొచ్చు. లేకపోతే మెయిన్ రోడ్డా లేకపోతే లైక్ మీకు ల్యాండ్ మార్క్ ఏమున్నదో అది రాసేయండి. దాని తర్వాత డిస్టిక్, సో మహబూబ్ నగరా లేకపోతే వరంగల్ అనేది. దాని తర్వాత మండలు, దాని తర్వాత విలేజా వార్డా. సో విలేజ్ అయితే విలేజ్ రాయండి, గ్రామ పంచాయతీ నేమ్.
వార్డు అయితే మున్సిపాలిటీ ఏరియా అయితే వార్డు నేమ్ రాసేయండి. దాని తర్వాత ఇక్కడ పిన్ కోడ్ అన్నట్టు 506132, లేకపోతే మీకు మీ డిస్ట్రిక్ట్ పిన్ కోడ్ ఏదైతే ఉందో అదైతే పెట్టేయండి. సారీ ఫ్రెండ్స్, నిద్ర వస్తుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు FP shop number అనేది డీలర్ కోడ్ అన్నట్టు. సో డీలర్ కోడ్ 023D అని ఉంటుంది, లేదా 6 డిజిట్తో ఉంటుంది అన్నట్టు. ముందట అయితే డిస్ట్రిక్ట్ కోడ్ అనేది ఉంటుంది. సో చాలామంది అది తెలియకుండా పోతే మీ డీలర్ ఎవరైతే ఉన్నారో సో వారికి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే మీ కార్డు అప్రూవల్ కావాలా లేకపోతే రిజెక్ట్ కావాలా అన్నది మీ డీలర్కు అలాగే VRO VRA వారికి కనెక్ట్ అయి ఉంటుంది అన్నట్టు. రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు మీ డీలర్ని కాంటాక్ట్ అవుతారు అన్నట్టు. సో వాళ్ళ కాంటాక్ట్ అయ్యి ఎవరైతే ఉన్నారో సో పర్మనెంట్ అడ్రస్ సో వారికి మాత్రమే అప్రూవల్ చేస్తారన్నట్టు. సో దాని తర్వాత యాడ్ మెంబర్ డీటెయిల్స్ అనేది ఇంకో ఫామ్ అన్నట్టు. సో ఆ ఫామ్కి అటాచ్గానే ఉంటుంది అన్నట్టు. ఇది కూడా ఇక్కడ చూసుకోవచ్చు మీరు అన్నట్టు. So member name, so full name అండి, సర్ నేమ్ ఉంటే సర్ నేమ్, అలాగే జస్ట్ షార్ట్ కట్లో ఆధార్ కార్డులో ఎట్లుంటే అట్లా రాయండి. దాని తర్వాత మేల్ అయితే male, date of birth full date of birth, mother name, father name, spouse name, అలాగే ఇక్కడ చూడొచ్చు ట్రూ ఆర్ ఫాల్స్ అని అడుగుతుంది. So opting to left community అంట. సో దాని తర్వాత ఏజ్, ఈఐడి అలాగే యుఐడి అనేది ఫుల్ ఆధార్ కార్డులో మెన్షన్ చేసి ఉంటుంది. సో అది పెద్ద మాండేటరీ అయితే ఏం కాదండి. సో ఇలా ఉంటుంది అన్నట్టు ఫాము. సో ఫామ్ ఉన్న తర్వాత ఇది అయితే మీరు ఫిలప్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈఐడి అలాగే యూఐడి అనేది ఆధార్ కార్డు, పెద్ద ఆధార్ కార్డులో అయితే ఉంటుంది అన్నట్టు. ఒకవేళ పెద్ద ఆధార్ కార్డు లేకపోతే ఎలా డౌన్లోడ్ చేయాలనేది కూడా వీడియో చేసామన్నట్టు. సో ఆ వీడియోని చూడండి. And relationship with head of the family అంటే హస్బెండ్ అని చెప్పేసి ఇక్కడ రాసేయండి. సో ఇది రాసేస్తే మీకు ఇలాంటి ఫామ్తో పాటు మీరు ఇంకా ఏమేమి జతపరచాలో ఇక్కడ చూసుకుందాం అన్నట్టు. So other details, old ration card if any, అంటే మీ డాడీ వాళ్ళది ఉంటుంది కదండి. సో ముందైతే మీ డాడీ వాళ్ళదా లేకపోతే మీ అత్తమ్మ వాళ్ళదా, వారి దాంట్లో వారి పాత రేషన్ కార్డులోకి వెళ్ళి మీ నేమ్ అయితే డిలీట్ చేయించుకోండి అన్నట్టు. సో డిలీట్ చేయించుకున్న తర్వాత అయితే మీ కొత్తగా అయితే అప్రూవల్ అవుతుంది అని చెప్పొచ్చు. సో డాక్యుమెంట్ లిస్టెడ్ అన్నట్టు మీ సేవ అప్లికేషన్ ఫామ్, అలాగే ప్రూఫ్ ఆఫ్ డాక్యుమెంట్, అలాగే ఫోటో అన్నట్టు. సో ఫోటో అయితే ఉంది కానీ మన దగ్గర అయితే డాక్యుమెంట్స్ ఏమేమి ఉన్నాయో అవి అయితే ఇక్కడ లైక్ ఇంటి పన్ను లేకపోతే పాన్ కార్డు కుదరదండి. సో ఆధార్ కార్డు లేదా ఓటర్ ఐడి కార్డు అనేది కూడా ఉంటుంది అన్నట్టు. సో ఇదంతా మీ సేవకి ఇవ్వాల్సి ఉంటుంది. సో వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి.